ఎసిక శ్రీవారిని దర్శించుకునేందుకు భారత మహిళా క్రికెటర్ శ్రీచరణి అలిపిరి మెట్ల మార్గం ద్వారా కాలినడకన తిరుమలకు చేరుకున్నారు. ఆలయ సంప్రదాయం ప్రకారం ముందుగా వరాహస్వామిని దర్శించుకున్నారు. తిరుమలలోనే బస చేసి శనివారం ఉదయం స్వామివారి VIP break విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. ఈ నేపథ్యంలో టీటీడీ అధికారులు శ్రీచరణికి దర్శన ఏర్పాట్లను చేశారు. దర్శనం అనంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు ఆశీర్వచనం చేయగా అధికారులు స్వామివారి శేషవస్త్రం కప్పి తీర్థ ప్రసాదాలను అందజేశారు. స్వామికి మొక్కులు తీర్చుకునేందుకే తిరుమలకు వచ్చానని శ్రీచరణి అన్నారు. మహిళా క్రికెట్ విభాగంలో ప్రపంచ కప్ గెలవడం చాలా ఆనందంగా ఉందని చెప్పారు.
చాలా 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 సంతోషంగా ఉంది దర్శనం చేసుకున్నందుకు. దర్శనం చాలా బాగా అయింది. అండ్ అంటే వరల్డ్ కప్ విన్ అయినందుకు ముందు నుంచే మాకు మొక్కు ఉండింది, అందుకే తిరుపతికి వచ్చి మేము దర్శనం చేసుకున్నాం. ఇప్పుడు ఇంకా అంటే టీం రాలేదు కదా సార్, అదంతా తెలియదు. నేను డొమెస్టిక్ ఆడుతాను అంతే సార్, హ్యాపీగా ఉంది.